విభక్తి ప్రత్యయాలు. విభక్తి ప్రత్యయాలు పదాల మధ్యన అర్థ సంబంధాన్ని ఏర్పరిచేవి. ఉదాహరణకు, రాజు పనికి వెళ్ళాడు. ఈ వాక్యంలో కి అనేది విభక్తి ప్రత్యయం. మొదటిది డు ము వులు ప్రథమ విభక్తి. రెండు నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి. మూడు చేతన్ చేన్ తోడన్ తోన్ తృతీయ విభక్తి. నాలుగు కొరకున్ కై కోసం చతుర్థి విభక్తి. ఐదు వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి. ఆరు కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి. ఏడు అందున్ నన్ సప్తమి విభక్తి. ఎనిమిది ఓ ఓరి ఓసి ఓయి సంబోధన ప్రథమా విభక్తి.